అందరికీ జై శ్రీరామ్. నేను మీ Dssdharmavaram. జూలై 1వ తేదీ హనుమాన్ జయంతి సందర్భంగా కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి గుడి బ్యాక్ సైడ్లో శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్లో హనుమాన్ జయంతి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించాలని ఆ గుడి పెద్ద తలారి శకుంతలా పరశురాం గారి దంపతులు పూజా కార్యక్రమాలు ఘనంగా చేయాలి అని అనుకున్నారు. అందుకు ఈ వీడియో చూసిన వాళ్ళు కానీ, ప్రతి ఒక్కరూ కసాపురం వెళ్ళిన వాళ్ళు కానీ, అక్కడ కసాపురం వెళ్ళిన తర్వాత ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని గుడి బ్యాక్ సైడ్లోనే లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ ఉంది, అక్కడ కూడా దర్శనం చేసుకోవాలి. అంతేకాకుండా ఈ హనుమాన్ జయంతికి ప్రత్యేకంగా అక్కడ జరిగే పూజా కార్యక్రమాలు ఆ గుడి పెద్ద తలారి పరశురాం గారి మాటల్లో మీరే వినండి, వీడియో ఉంది, విని ఎవరైనా వెళితే కంపల్సరీ ఆ హనుమాన్ జయంతి సందర్భంగా అక్కడికి వెళ్ళి అక్కడ జరిగే పూజా కార్యక్రమాలలో పాల్గొనాలి అని మనకి తెలియజేయడమైనది. అందుకు నేను ఈ వీడియో చేసి పెడుతున్నా. అక్కడికి వెళ్ళిన వాళ్ళు మాత్రం కంపల్సరీ హనుమాన్ జయంతి అప్పుడు వెళితే చాలా బాగుంటుంది, వెళ్ళాలని నా మనవి. నేను మీ Dssdharmavaram. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ. గుంతకల్ కసాపురం గ్రామం నందు వెలిసినటువంటి శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానం నందు శ్రీ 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 ప్రసన్నాంజనేయ స్వామి ఉపాలయం ఏర్పాటు చేయడమైనది. అందులో ప్రసన్నాంజనేయ స్వామి 8.9 ఇంచుల హైటు ఏకశిలా విగ్రహము, కృష్ణశిలా విగ్రహంతో నిర్మించబడినటువంటి ఉపాలయము. కావున హనుమాన్ జయంతి వేడుకలు, పుట్టినరోజు వేడుకలను ఘనంగా దేవాలయం నందు నిర్వహించబడుతున్నాయని తెలపడానికి మేము సంతోషిస్తూ, ఆ 1/6/24 శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో శనివారం రోజున ప్రత్యేక ప్రసన్నాంజనేయ స్వామి వారికి తిరునక్షత్రం హనుమాన్ జయంతిని పురస్కరించుకొని ఆ కార్యక్రమము ఉదయం 6 నుంచి 8 గంటల వరకు నిర్వహించబడును. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి విశ్వేక్షణ ఆరాధన, పుణ్యవచనము, రక్షాబంధన్, పంచామృత సుగంధ ద్రవ్యములతో నవకలశ స్నాన నిర్వహించబడును. తదుపరి స్వామివారికి ప్రత్యేక అలంకరణతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తాదులందరూ కూడా విరివిగా పెద్ద ఎత్తున పట్టణ ప్రజలే కాక పల్లె ప్రజలందరూ కూడా రావాలని కోరుచు, అందులో ముఖ్యంగా ఆటో సోదరులకు, డ్రైవర్లకు, ఓనర్స్కు తెలియజేసేదేమనగా, ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచో వచ్చే భక్తాదులందరినీ కూడా మీరు ఆటోల్లో కూర్చోపెట్టుకొని కసాబ్ నెట్కంఠ ఆంజనేయ స్వామి వారికి అయితేనేమి లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానానికి చేర్చే మీరు సారథులు కాబట్టి మీకు ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం. మీరు కుటుంబ సమేతాలుగా విచ్చేసి ఆ లక్ష్మీనారాయణ స్వామి ఆశీస్సులతో ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులు కూడా పొందాలని కూడా కోరుకుంటూ, అలాగే ఉదయం 6 నుంచి 12 గంటల వరకు పూజా కార్యక్రమాలతో పాటుగా సాయంకాలము పుట్టపర్తి అన్నాజీ గురూజీ చేత ప్రవచనం ఇలా ఉంటాయి. ఆంజనేయ స్వామి చరిత్రకు సంబంధించినటువంటి ప్రవచనాలు చాలా అతి ముఖ్యమైనటువంటి ప్రవచనాలు ఉంటాయి. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలతో పాటుగా భజన కార్యక్రమాలు కూడా ఉంటాయని తెలుపుతున్నాం. అలాగే చుట్టూ ప్రాంగణంలో స్వామివారి పల్లకి ఊరేగింపులో ఆంజనేయ స్వామి, లక్ష్మీనారాయణ స్వామి ఆలయం చుట్టూరుగా కాంపౌండ్ ప్రాంగణంలోనే 3 సార్లు మనం ప్రదక్షిణ చేసుకొని స్వామివారి పల్లికలో తీసుకువెళ్ళేది ఉంటుంది. కాబట్టి భక్తాదులందరూ కూడా ఈ కార్యక్రమంలో అందరూ కూడా స్వామివారిని సేవకులో తలచడానికి ముందుకు రావాలని కోరుకుంటూ, అలాగే అల్పాహారం కూడా తీసుకొని ఆ రోజు అల్పాహారం కూడా ఉంటుంది, అల్పాహారం తీసుకొని వెళ్ళాలని భక్తాదులందరూ కోరుకుంటూ అందరూ ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలి.
హనుమాన్ జయంతిలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.